గుర్రంబోడు అనే సిచ్యువేషన్ అండ్ గుర్రంబోడు అనగానే మీకు అర్థమై ఉంటుంది. గుర్రంబోడు గ్రామంలో గిరిజనులకి ల్యాండ్ విషయంలో చాలా ఇష్యూ జరిగింది. ఆ విషయం అందరికీ తెలిసిందే. అలాంటి సమయంలో మీ పార్టీ మీద అప్పుడున్న ప్రభుత్వం అక్రమ కేసులన్నీ పెట్టి చేసినటువంటి కార్యక్రమాలన్నిటి మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
ఇక్కడ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్న సమయంలో గిరిజనుల భూములను గుర్రంబోడులో, హుజూర్నగర్ ప్రాంతంలోని గుర్రంబోడులో గిరిజన భూములను లాక్కొని వారిపై దాడి చేసి వారిని తీవ్రంగా గాయాల పాలు చేసినటువంటి పరిస్థితుల్లో అక్కడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా గిరిజనుల హక్కులను కాలరాస్తున్న పరిస్థితుల్లో మా అప్పటి మా రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారి నేతృత్వంలో గిరిజన భరోసా యాత్ర పేరు మీద ఈ యొక్క గుర్రంపోడుకి యాత్ర చేపట్టడం జరిగింది. విశేష స్పందన వచ్చింది. గిరిజనులందరూ కూడా బీజేపీకి మద్దతుగా వచ్చారు. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క బీజేపీకి గిరిజనులు ఇస్తున్న మద్దతును చూడలేక బీజేపీ నాయకులపై అక్రమ కేసులు పెట్టింది. డెబ్భై మంది బీజేపీ నాయకుల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఏరి ఎతికి తీసుకొచ్చి అక్రమ కేసులు పెట్టి థర్డ్ డిగ్రీ మెథడ్స్ ఉపయోగించి వారందరినీ జైలు పాలు చేసింది. స్వయంగా మా రా జిల్లా పార్టీ అధ్యక్షుడు బొబ్బా భాగ్యరెడ్డి గారిని అర్ధరాత్రి చెప్ప పెట్టకుండా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. ఇట్లాంటి పరిస్థితుల్లో జిల్లా మొత్తం కూడా ముఖ్య నాయకులంతా జైల్లో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మందిని ఇక్కడికి తీసుకు జైలుకు అర్ధరాత్రి పట్టుకొచ్చి జైలుకు రిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో అటు న్యాయపరంగా వారందరినీ విడిపించడం కోసం కృషి చేయడం కాకుండా ఇటు ఈ అక్రమ కేసుల్ని ఎదుర్కోవడం కోసం పార్టీ యంత్రాంగం వివిధ నిరసన కార్యక్రమాలు చేపట్టడానికి కూడా పనిచేసి నేను ఈ యొక్క సంఘటనని రాష్ట్ర నాయకుల సహకారంతో ఎదుర్కోగలిగాం.